ఇదిగోండి ఫ్రెండ్స్, హనీ బాటిల్స్. ఈ బాటిల్స్లో అర బాటిల్లో ఐదు లీటర్ల వాటర్లో డైల్యూట్ చేసి మొక్కలకి ఇస్తే కాల్షియం ఇప్పుడు ఇచ్చాను కదా. మనం ఇది హనీ తింటే ఎంత ఆరోగ్యానికి మంచిదో మొక్కలకు కూడా అంతే మంచిది ఫ్రెండ్స్. ఇది ఇది ఐదు లీటర్ల వాటర్లో సగం వేసి కలపాలి. ఒక టెన్ సగం వేసి కలిపితే ఐదు లీటర్ల వాటర్ వాటర్లో సగం హనీ వేసి ఇలా కలిపి డైల్యూట్ చేసి మొక్కలకి ఇస్తే హెల్తీగా ఉంటాయి ఫ్రెండ్స్. తేనె ఆరోగ్యానికి ఎంత మంచిదో మొక్కలకు కూడా అదే మంచిది. ఇదిగోండి, ఈ తేనె తీసుకొచ్చే సంవత్సరం అవుతుంది, ఒక్కసారి కూడా తినలేదు ఫ్రెండ్స్. అందుకోసమని మొక్కలకు ఉపయోగిస్తున్నా నేను. మీ ఇంట్లో ఒకటి ఇలా మిగిలితే మొక్కల కోసం ఉపయోగించుకోవచ్చు. వేసి ఇలా కలయబెడితే ఇదిగోండి, ఇలా కలిసి ఒక డబ్బా వాటర్ కొన్ని కొన్ని మొక్కలు పెట్టుకోవాలి. దీంతో పప్పాయ, సీతాఫలకాయ దీనికి వేస్తున్నా తోటలో ఉన్న వాటికి. మెయిన్గా నేను పళ్ళ మొక్కలకి ఇస్తాను ఫ్రెండ్స్ ఈ వాటరు కొన్ని కొన్ని. ఇది కొన్ని డ్రాగన్ మొక్క కొన్ని. ఇప్పుడే డ్రాగన్ మొక్క కూడా స్టెమ్స్ వస్తున్నాయి. ఇదిగోండి, ఎక్కడ కట్ చేస్తే అక్కడ స్టెమ్స్ వస్తున్నాయి. డ్రాగన్ మొక్కలా కూడా నా క్రోటన్ మొక్క కూడా ఎంత చక్కగా పెరుగుతుందో చూడండి. ఎంత చిన్న కుండీలో వేసానో నేను. నేను అమెరికా వెళ్ళి వచ్చేటప్పుడు నా మొక్కలు ఏమవుతాయో అని భయం వేస్తుంది ఫ్రెండ్స్ నాకు. పాపం, కాకపోతే పోకపోతే తప్పట్లేదు నాకు. వీటికి అన్యాయం చేసిన దాన్ని అవుతానో ఏమో.
ఏం చేయాలి? పక్కన జానక్ గారికి చెప్పాను ఏమని, పాపం తను కూడా మొక్కలంటే తనకిష్టం, తను కూడా వేస్తానులేండి, నేను చూసుకుంటానులేండి, మీరు వెళ్ళరండి అని నాకెంతో భరోసా చెప్పారు. ఆ భరోసా మీదే నేను వెళ్తున్నా. మొన్న డ్రాగన్ మొక్క స్టెమ్ కట్ చేసి పెడితే ఇక్కడ పెడితే ఇలా వచ్చేసింది.